ఏ చుట్టూరు చూడు, ఎక్కడ రోడ్డు ఎక్కడ శంకుస్థాపన రాయి చూడు, హాస్పిటల్ చూడు, డిగ్రీ కాలేజ్ చూడు, ఐటీఐ కాలేజ్ చూడు, పాలిటెక్నిక్ కాలేజ్ చూడు, ఎన్టీఆర్ స్టేడియం చూడు, గుడులు చూడు, ఏం చూసినా కానీ అయ్యన్న పాత్రే చేసింది తప్ప ఎవడయ్యా చేసాడు తలకు మాసినాడు? ఎవడన్నా రమ్మనన్నా ముందు చెప్తాను. ఎవడన్నా వచ్చి ఓటు అడిగినప్పుడు నేను అప్పుడు అది చేశానే, నేను ఇది చేస్తానని చెప్తే నమ్ముతారు. కానీ ఈ రోజు ఏమీ చేయకుండా వచ్చి నీకు పెన్షన్ ఇచ్చాను, నీకు ఇల్లు ఇచ్చాను, ఎవడు నీ బాబు సొమ్ము అదేమన్నా? నువ్వు పన్నులు కడితే ఆడు పెన్షన్ ఎలాగైనా ఇస్తాడు, నువ్వు పన్నులు కడితే ఏదైనా తెస్తాడు. కానీ ఈ రోజు అబద్ధాలు ఏం చెప్తున్నారంటే చంద్రబాబు నాయుడు వచ్చేస్తే అంట మీకు ఇంటింటికి పెన్షన్ రాదట. ఎవడండి చెప్తాడు? చంద్రబాబు నాయుడే ఈ రోజు రెండు వందల రూపాయల పెన్షన్ని రెండు వేల రూపాయలు చేసిన నాయకుడు ఎవడన్నా ఉన్నాడంటే అది నారా చంద్రబాబు నాయుడు కాదు. ఈరోజు రాష్ట్రంలో మొట్టమొదటి పెద్దవాళ్ళకి, ఒంటరి మహిళలకి పెన్షన్ ఉండాలని చెప్పిన ఏకైక నాయకుడు నందమూరి తారక రామారావు గారే. దాన్ని రెండు వేల రూపాయలు చేసింది నారా చంద్రబాబు నాయుడు గారు.